ఇక మోంతా తుఫాన్ తీవ్రతకు సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి వినయ్ విపత్తు కార్యాలయం నుంచి అందిస్తారు. వినయ్,
ఆంధ్రప్రదేశ్ పై తుఫాను ఎఫెక్ట్ మొదలైంది. ప్రస్తుతం 570 కిలోమీటర్లు కాకినాడకు దూరంలో కేంద్రీకృతం అయింది. రేపు సాయంత్రం తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. తీరం దాటే సమయంలో 12 గంటల పాటు చాలా కీలకం అన్నప్పుడు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అలర్ట్ చేస్తా ఉంది. ముఖ్యంగా ఇలాంటి తుఫాను సమయంలో తీర ప్రాంతాల్లో అలలు అనేది కూడా చాలా హెవీగా వస్తున్న నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మనతో పాటు ఆ మెట్రాలజీ అండ్ ఓషన్కి సంబంధించిన అనలిస్టులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, తుఫాను ప్రభావం అన్నది ఏపీ పైన స్పష్టంగా కనిపిస్తా ఉంది. చాలా ప్రాంతాల్లో వర్షాలు, అదేవిధంగా ఈదురుగాలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా అటు ఇది సముద్ర తీరంలో ఎటువంటి పరిస్థితి ఉంటుంది?
మీరు ఆల్రెడీ చూసుకున్న విధంగా సముద్రం మనకి ఇప్పుడు మీరు చెప్పిన విధంగా అదేవిధంగా అనాలిసిస్ ప్రకారం మన కాకినాడ తీరానికి ఇంచుమించుగా 570 కిలోమీటర్ల దూరంలో తుఫాన్ అయితే కేంద్రీకృతం అయి ఉన్నది. అది ఇప్పుడు సైక్లోన్గా ఉన్నది. అది రేపటికి ఇంకా బలపడి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నది. దాని ప్రభావం వల్ల అది మనకి తీర ప్రాంతానికి వచ్చేటప్పటికి ఇక్కడ చూసుకుంటే గనక దీన్ని స్టార్మ్ సర్జ్ అని చెప్పేసి చెప్తారు. దీన్ని మనకి అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మనం ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం దాని యొక్క ఇంటెన్సిటీ ప్రకారం మనకి ఈ కోస్ట్ లైన్ కాకినాడ తీరం వెంబడి ఇంచుమించుగా నార్మల్ కన్నా 0.4 to 0.7 metres height అలలు ఎక్కువగా ఎగిసిపడే అవకాశం అయితే మనకి కనబడుతుంది. సో దానివల్ల ఏమన్నా కానీ కొంచెం తీర ప్రాంతం లోపలికి సముద్రం చొచ్చుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ కాకపోతే దానంత ప్రభావం అయితే ఎక్కువ ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రస్తుతానికి అది తీవ్ర తుఫానుగా మాత్రమే ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసుకుంటే కనుక ప్రస్తుతం మనకి 570 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నది కాకినాడ తీరానికి. మనకి ఇక్కడ చూసుకుంటే ఇవి రాడార్ ఇమేజెస్. మనకి ఆంధ్ర తీర ప్రాంతం వెంబడి 3 ప్రదేశాల్లో ఇవి ప్లేస్ చేయబడింది. ఒకటి విశాఖపట్నం, మచిలీపట్నం, ఇంకొకటి నెల్లూరు ఉన్నది. ఇది ఏంటంటే మనకి 500 కిలోమీటర్ల రేంజ్ లోపలికి వస్తే కనుక దాన్ని డైరెక్ట్గా లైవ్ ట్రాకింగ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే శాటిలైట్ ఇన్ఫర్మేషన్ బట్టి దాని డిస్టెన్స్, వాతావరణ సౌండర్స్ని బట్టి అది ఎంత దూరం ఉన్నదని చెప్పగలుగుతున్నాము. అదే కనుక ఈ రాడార్ పర్వ్యూలోకి వస్తే కనుక మనకి ఇంకా ఖచ్చితమైన నిశ్చితంగా దాన్ని పర్యవేక్షించడానికి మనకి అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాను.
మొత్తం మీద రాష్ట్రం పైన ఈ తుఫాను ప్రభావం కనిపిస్తా ఉంది. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఎదురుగాలతో భారీ వర్షాలు కురుస్తా ఉన్నాయి. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అలర్ట్ చేస్తా ఉంది. మరోవైపు కాకినాడకు 570 కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతం అయింది. ఎప్పుడైతే తీరం దాటే సమయంలో మరింత అలర్ట్గా ప్రజలు ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరికీ సూచిస్తుంది.
Right Vinay, thank you for the live update. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. నెక్స్ట్ ఫోకస్ చూద్దాం. స్టేట్.